అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలం దొంకిన వలస గ్రామంలో డ్రైనేజి లేక ఎన్నో అవస్థలు పడుతున్నాము. ప్రభుత్వం దృష్టికి అక్కడ గ్రామస్తులు ఎన్నిసార్లు తీసుకుని వెళ్ళినప్పటికీ కూడా అధికారులు స్పందించలేదని అక్కడ గ్రామస్తులు తెలియజేయడం జరిగింది. ఎమ్మెల్యే దృష్టికి తీసుకుని వెళ్ళినప్పటికీ కూడా ఎమ్మెల్యే స్పందించలేదని అక్కడ గ్రామస్తులు తెలియజేశారు. అలాగే డ్రైనేజీ లేకపోవటం వల్ల వర్షాకాలం అయితే ఎన్నో ఇబ్బందులకు గురవుతున్నామని హ్యూమన్ రైట్స్ మల్లన్న తెలియజేశారు. ఈ క్రమంలోనే శంకర్రావు మాట్లాడుతూ ప్రజల సమస్యలు సర్పంచ్ దృష్టిలో తీసుకుని వెళ్ళినప్పటికీ సర్పంచ్ తెలియచేయాలని అన్నారు. అలాగే సర్పంచ్ స్పందించని పక్షంలో ఎమ్మెల్యే దృష్టికి తీసుకుని వెళ్తామని కూడా తెలియజేశారు. ఈ క్రమంలోనే గ్రామస్తులు మాట్లాడుతూ డ్రైనేజీ వెంటనే మంజూరు చేయాలని అక్కడ గ్రామస్తులు కోరటం జరిగింది.
స్పందించకపోతే మల్లన్న గారు ఇప్పుడు మన గ్రామానికి ఓట్ల సమయంలోనే కాకుండా మరి మిగతా సమస్యలు సమస్యలు ఏదైనా మీరు తీసుకెళ్లాలనుకున్నా, సమస్యలు తెలుసుకోవాలనుకున్నా మన గ్రామ పెద్దలు కాకుండా ఎవరైనా సరే నాయకులు వచ్చినప్పుడు మన అంటే మీ గ్రామానికి స్పందిస్తున్నారా?
మొన్న వచ్చారు సార్, మనకు కూటమి ప్రభుత్వం అదే అధికారం వచ్చిన తర్వాత వచ్చారు సార్. ఆయన చెప్పాం సార్ డ్రైనేజ్ సమస్య అని, ఎవరు కూడా మరి అధికారులు ఇప్పుడు వరకు స్పందించలేదు.
ఇప్పుడు మన గ్రామం తరపుని సర్పంచ్ గారు ప్రతి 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 విషయంలో కూడా మీకు అనుకూలంగా ఉంటున్నారా?
లేదు సార్, లేదు సార్.
సహకరిస్తున్నారా బాగా? మనకి ఇక్కడ ప్రాబ్లమ్స్ ఏంటి ఉన్నాయి?
ప్రాబ్లం అంటే ఇప్పుడు C C ramp drainage sir problem. Water సమస్య అయితే ఏం లేదు సార్, బాగుంది బాగుంది
బాగుంది, వాటర్ సమస్య బాగుంది. డ్రైనేజ్ సమస్య మాత్రం ఎక్కువ ఉంది.
ఉంది సార్, ఎక్కువ ఉంది సార్.
వరద వచ్చిందనుకో, అంటే ఎక్కువ వర్షం వచ్చిందనుకోండి, నీళ్ళు
మొత్తం ఊరు లోపల వెళ్తున్నాయి సార్, వచ్చేస్తుంది.
ఊరు లోపలికి వచ్చేస్తుంది, ఇళ్ళల్లోకి కూడా వచ్చేస్తుంది.
ఇల్లు లోపల కూడా ఊటి తెలుస్తుంది సార్.
ఊరికి వెళ్తుంది.
ఎందువల్ల అంటే డ్రై డ్రైనేజ్ ప్రాబ్లం ఉన్న వల్ల ఈ నీళ్ళ సమస్య, నీళ్లు అంటే వర్షం వచ్చిన నీళ్ళన్నీ కూడా వచ్చేస్తున్నాయి ఫ్లోటింగ్ ఫ్లడ్.
వరం వచ్చేస్తుంది సార్, ఊరు లోపల వస్తుంది సార్. అవును సార్.
మరి ఆ సమస్య గురించి మన సర్పంచ్ గారికి విన్నవించారా?
విన్నవించాను సార్. మనకు మరి వైసీపీలో మరి సిటీ పాల్గొన్న ఎమ్మెల్యే హోదాలో ఉన్నప్పుడు కూడా చెప్పాను సార్, ఇక్కడ అన్ని రాశారు, అయినా కూడా స్పందించలేదు సార్. అలాగే స్పందించలేదు సార్.
స్పందించలేదు అంటే ప్రభుత్వం స్పంది స్పందించలేదు.
లేదు సార్,
సర్పంచ్ గారు అయితే స్పందిస్తున్నారు, కానీ ప్రభుత్వం దృష్టి తీసుకెళ్తున్నారు, కానీ అది స్పందించట్లేదు.
స్పందించరు సార్. అవును సార్.
మరొకసారి మళ్ళీ సర్పంచ్ గారికి మీరు అందరూ కలిపి ఒక వినతి పత్రం రాసి సర్పంచ్ గారికి సమర్పించండి.
అలాగే
గ్రామంలో ఎన్ని కుటుంబాలు ఉన్నాయో అందరూ కూడా సంతకాలు పెట్టి ఒక వినతి పత్రం, అంటే మీకు తెలుసు కదా మల్లన్న గారు, ఆ వినతి పత్రం రాసి ఒకసారి సార్కి ఇవ్వండి, సర్పంచ్ సార్కి.
అలాగే ఓకే
ఆయన దృష్టికి తీసుకెళ్తే తప్పనిసరిగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మరొకసారి ప్రయత్నాలు చేయండి.
అలాగే.
అప్పటికి ఒకవేళ అవ్వకపోతే అప్పుడు మేము ఇన్వాల్వ్ అవుతాం. మీ అందరి సహకారంతో ముందుకు నడిపించడానికి అవకాశం ఉంటుంది. ఒక డ్రైనేజ్ సమస్య, రోడ్డు సమస్య.
రోడ్డు సమస్య
రోడ్డు సమస్య ఉందండి, డ్రైనేజ్ సమస్య, ఇంకా ఏమైనా ఉన్నాయండి?
అవును సార్. అవి సార్ రెండే ఉన్నాయి సార్. మీ సభ్యులకి నమస్కారం సార్. నా పేరు సుమీర్ మల్లన్న, మరి దొంకిన వలస గ్రామం, కన్నేరుపు పంచాయతీ, హుకుంపేట మండలం సార్. మాకు మరి ఈ సెకండ్ వీధిలో ప్రజెంటు ఈ మెట్ట ప్రాంతంలో కాబట్టి మరి మెట్టల నుండి వరద అంతా కూడా వచ్చేసి మరి తుఫాన్ వచ్చినప్పుడు గ్రామంలోనే దూకుతుంది సార్. మాకు అధికారులు కూడా చాలాసార్లు పెట్టాము, ఎవరు స్పందించట్లేదు. మరి మీ మేడి తరఫున కూడా మరి ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్.